మొత్తం జనగామ కూడా మిగతా వాటితో పాటు తర్వాత రెండు వేరే చేశారు. మొదటి దఫాలో పట్టే జనగామ జిల్లా కేంద్రంగా ప్రకటించడం, అమలు చేయడం, ప్రజల చెంతకు పరిపాలన తీసుకుపోవడానికి గతంలో ఎప్పుడూ లేనంత పెద్ద ఎత్తున ప్రజల దగ్గరికి ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పనితీరు గమనించడానికి, మెరుగు చేయడానికి, తద్వారా ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి, మరింత మెరుగు చేయడానికి కావాల్సిన అవకాశాలు ఈ జిల్లాలు పెంచడంతో వచ్చిన నేపథ్యాన్ని గుర్తించి గర్వించాల్సి వచ్చింది. ఈ ప్రభుత్వంలోని పెద్దలు అవగాహన లేని వాళ్ళు, అనుభవం లేని వాళ్ళు, అహంకారపూరిత వాస్తవ పరిణామాలు కనపడుతున్నాయి. అధికారంలోకి రాగానే అన్నీ తెలుసు మాకు అనే మాదిరిగా ఒక ప్రకటన చేయడం కానీ, బయటికి రావడం కానీ ఒకటైతే, అవసరాలను గుర్తించకుండా, సమయాన్ని గుర్తించకుండా చేస్తున్న పరిపాలన చాలా స్పష్టంగా. గతంలో అక్టోబర్ 26th అక్కడ ప్రాబ్లం జరిగింది. అప్పటి వరకు నీళ్లు పంపించేసే అవకాశం లేకుండే, కానీ దాన్ని ఆసరా చేసుకొని సుందిల్ల, అన్నారంలో 4 టీఎంసీల నీళ్లు పంపు చేయకుండా నదిలోకి పోనిచ్చారు. రెండవది, పంట పూర్తయ్యే వరకు దేవాదుల ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3లో 47 టీఎంసీల నీళ్లు సమ్మక్క సాగర్ నుంచి కిందికి పంపించారే కానీ ఒక్క మోటార్ కూడా ఆన్ చేసి ఆ నీళ్లను ఈ దేవాదుల ప్రాంతంలోని మన జలాశయాలకు పంపించారు. ఇది అన్ని గణాంకాలు నా సొంత కవిత్వం కాదు, ప్రభుత్వ లెక్కలే మీకు ఇస్తున్నాను, ఇస్తాను. అంటే 42 టీఎంసీ, 47 టీఎంసీలు సముద్రంలో పోతుంటూ కళ్ళు మూసుకుని ఉన్న నాయకత్వం కానీ, మంత్రులు కానీ, ప్రభుత్వం కానీ, వీళ్ళని ఏమనాలి? అంతేకాదు, నాగార్జున సాగర్ టేల్ పాండ్ దగ్గర 4 టీఎంసీల వాళ్ళు ఆంధ్ర ముఖ్యమంత్రి తీసుకపోతే సోయి లేకుండా, అబ్జెక్ట్ చేయకుండా, కాపాడుకోకుండా నాగార్జున సాగర్ ఆయకట్టులోని ప్రాంతాలకు నీళ్ళు ఇవ్వలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్న నాయకత్వం గుర్తు చేస్తుంది. ఇంతేకాదు, ఇవాళ సుంకిశాల ఏమైందో తెలుసు. అది ప్రమాదం జరిగినా ప్రభుత్వానికి తెలదా? ప్రభుత్వానికి తెలవకుండా ప్రమాదాలు జరిగిన విషయాన్ని గోప్యంగా ఎవరు ఉంచుతున్నారు, ఎందుకు ఉంచుతున్నారు అనేది చర్చకు వస్తారా? ఏమనంటే కమిషన్ వేస్తా ఉన్నారు కదా, వేద్దామా? చేస్తారా? దమ్ముందా? అది కూడా ఎవరైనా ఆ జిల్లా మంత్రులే దీనికి వీక్షకులు. అంటే పర్యవేక్షణ లేదు, సమీక్షలు లేవు, ఆలోచన లేదు. సరే, ఆ నీళ్ళు కనుక ఇచ్చినట్టయితే లాస్ట్ పంట చాలా బాగా వచ్చింది. ఇక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి బాగా. ఇప్పుడు తపాస్పల్లి కానీ, ఇది కానీ, గండిరామారం కానీ, మన చీటకూడూరు కానీ డెడ్ స్టోరేజ్లో ఉన్నాయి, పంపింగ్ రావట్లా. ఇది 5వ తారీఖు ఉన్నది, మొత్తం ఏ పంపులు స్టార్ట్ కాలేదు ఎక్కడ కూడా.
మన వాళ్ళందరూ ప్రెషర్ చేస్తున్నారు కదా, అక్కడ సిద్దిపేటలో తర్వాత వీరు చేసిన తర్వాత నామమాత్రానికి ఏది ఒకటే పంపు సెట్, ఫేజ్ 1లో ఒక పంపు సెట్ ఆన్ చేశారు. అది ఎన్ని రోజులు ఆన్ చేస్తే ఎన్ని నీళ్ళు వస్తాయో తెలియదా? ఇవాళ 1970 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలిసాయి, సమ్మక్క సాగర్ నుంచి, గోదావరి నుంచి. అంత నీళ్లు, అన్ని నీళ్లు ఇలా కలుస్తూ ఉంటే ఈ చెరువులు నింపుకోవడానికి, మన దగ్గర ఉన్న రిజర్వాయర్లు నింపుకోవడానికి ఇక్కడి నుంచి వెళ్ళి కిందికి ఎక్కడికి సూర్యాపేట వరకు, అదేవిధంగా ఖమ్మం వరకు గతంలో ఇచ్చిన పరిస్థితులను అధ్యయనం చేసి చూస్తే ఇచ్చే అవకాశాలు కూడా కొట్టుకుంటున్నారు. పొలాల్లో నీరు లేక, ఇది నాది సొంత కవిత్వం కాదు నాయన, ప్రెస్ వాళ్ళు చూసి రాసిన బాపతి ఇది ఫోటోలు. ఎందుకంటే రాజకీయ కోణంలో మాట్లాడడం చాలా సులువు అయిపోయింది. రాజకీయాల్లో ఏదైనా మాట్లాడొచ్చని ఈ రోజుల్లో తేలిపోతున్నది. ఏది మాట్లాడినా ప్రజల కోసం చేయాలనే ఇంగిత జ్ఞానం లేని వ్యక్తులు అధికారంలోకి వస్తే ఇగో ఇట్లా ఏ డిపార్ట్మెంట్ అయినా ఆరోపణలతోటి కాలం గడుపుతున్నారు. విమర్శిస్తే వేస్తామంటున్నారు, వేసిన తర్వాత దాని ముందు ఒక్క మాట చెప్పనా ఎట్లా ఉందో పరిపాలన. రాజ్యాంగం మీద ఎవరికి ఏమున్నదో. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు అయ్యారు, ప్రజలు ఆశీర్వదించారు, 1.8% అయింది. మేము కాదు, ప్రజామద్దతును కాదనే పార్టీలు కానీ నాయకులు కానీ ఉంటారా? దాన్ని సమీక్షించుకుంటాం, ఎందుకైంది అనుకుంటాం, మెరుగు ఎలా చేయాలని ఆలోచిస్తాం. కానీ ఎవరయ్యా ఆయన వ్యక్తి? ఎలక్షన్ల ముందు మేడిగడ్డ ఈయనే కాదు, రాహుల్ గాంధీ లాంటి జాతీయ నాయకుడిని తీసుకొచ్చి 93,000 కోట్లు ఖర్చు అయిన టోటల్ ప్రాజెక్టులో మేడిగడ్డ ఒక బ్యారేజ్, సుందిల్ల ఒక బ్యారేజ్, తర్వాత పార్వతి ఒక బ్యారేజ్, మూడు బ్యారేజ్లకు మూడు రెండు మూడు మూడు 9,000 కోట్లు. మా మేడిగడ్డ బ్యారేజ్కు 3,000 కోట్ల పైచిలుకు ఏదో ఉంది. అందులో 86 పిల్లర్లు ఉన్నాయి, అందులో 3 పిల్లర్లు పోయినాయి. ఈ 3 పిల్లర్లు కూడా ఎప్పుడు పోయినాయి? అక్టోబర్ 26, 27 ప్రాబ్లం అయింది, సమస్య అయింది. ఇది గతంలో చరిత్రలో ఎన్నడూ లేనంత నదీ ప్రవాహం 28 లక్షల క్యూసెక్కులు ప్రవహించినప్పుడు తట్టుకున్న పిల్లర్ ఇప్పుడు 10-12 లక్షలకే దెబ్బతిన్నది, ఇబ్బంది అయింది. 86 పిల్లర్లకు 3,900 కోట్లు అయితే పిల్లర్కి ఎంత అవుతుంది? 50 కోట్లు పిల్లర్, మూడింటికి ఎంత అవుతుంది? 150 కోట్లు. సరే, ఇంకా 100 మంది వేసుకో, ఓ 200 కోట్లు, 300 కోట్లు, అంతే కదా. 300 కోట్ల 1,00,000 కోట్లు తిన్నామని దౌర్భాగ్య మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన నీచ రాజకీయ నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారా? ఏ నాయకుడైనా, ఏ కాంట్రాక్టర్ అయినా తెగిపోయినా పర్వాలేదని ప్రాజెక్టులు మొదలు పెడతాడా? తొందరగా చేయాలి, మంచిగా ఉండాలి, ఇంకెక్కువ ఎకరాలకు నీళ్ళు రావాలనే తపన ఉంటుంది. వ్యవస్థలో లోపాలు ఉంటాయి, కానీ ఈ లోపం 300 కోట్ల రూపాయల నష్టం జరిగే దాంట్లో 1,00,000 కోట్లు తిన్నారు అని ఆరోపణ చేయడంతో పాటు, దేశ నాయకులతో చేయించడంతో పాటు, కంటెస్ట్ చేసే ఎమ్మెల్యేలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అనడంతో పాటు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా ఈ మాటలు చెప్పలేదా? అంటే వీళ్ళ అజ్ఞానం ఎంత ఉన్నదో చూడండి, ఆరోపణలో ఎంత నిజముందో చూడండి. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరెవరైతే 1,00,000 కోట్లు తిన్నారని ఆరోపణ చేసిన వాళ్ళు ఉన్నారో కమిషన్ ముందుకు అది ఎందుకు చెప్పలేదు? ఇది బాధ్యత కాదా? మీ ఆరోపణలు నిజం లేదని మీరు రావట్లేదా? రెండోది, ఎవరెవరయ్యా వచ్చింది? ఒక నిపుణుడు కావాలంటే ఒక డాక్టర్ ఉన్నాడు, కంటికో డాక్టర్, పంటికో డాక్టర్, ముక్కుకో డాక్టర్, బొక్కకో డాక్టర్, రక్తానికో డాక్టర్, మెదడుకో డాక్టర్, ఇన్ని డాక్టర్లు ఉన్నా, స్పెషలైజేషన్ ఉన్నా అందులో మళ్ళీ ఎవరు మంచిగా అని చూస్తామా లేదా? డిజైన్ బాగలేదు, డిజైన్ ఇట్లా ఉండాలని చెప్పేదైతే సిగ్గుచేటు విద్యావేత్తలారా. ఇక మనకి డిపార్ట్మెంట్లు ఎందుకే? ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఎందుకు, డిజైన్ డిపార్ట్మెంట్ ఎందుకు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎందుకు? ఎవరినో ఒకరిని ప్రొఫెసర్ కోదండరామ్నో లేదా ఇంకెవరినో కమిషన్ చైర్మన్గా పెట్టి వచ్చిన వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని డిజైన్ చేసి ఇస్తే కదా. ప్రపంచంలో ఏ దేశంలో డిపార్ట్మెంట్లు ఎందుకున్నాయి? పనిలేకనా? వ్యవస్థలో లోపాలు ఉండయని అనుకున్నంత దౌర్భాగ్యం స్థితిలో మనం ఉన్నామా? ఇగో ఇది ఈ 8 మాసాల మంత్రులు ముఖ్యమంత్రుల యొక్క చాలా దౌర్భాగ్యం. వాళ్ళు కమిషన్ ఎందుకు పోవట్లేదు, రుజువు చేయట్లేదు, కాలయాపన చేస్తున్నారు. ప్రతి అంశం మీద అపోజిషన్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడారు. మీరు చేయాలి, మీరు ఇచ్చిన హామీలు చేస్తలేరు అని అనే దానికి సమాధానం చెప్పే పరిస్థితి ఉందా? లేదు. ఆడోళ్ళ మీద ఒకటి, దీని మీద ఒక కామెంట్, బడ్జెట్ సమావేశాలలో ఆరోపణలతోట, అది రాజకీయ వేదిక. ఎత్తిన అంశాల మీద బడ్జెట్ ప్రకారంగా ఆర్థిక శాఖ ద్వారా సమాధానం చెప్పగలుగుతారా? ఆరోపణ చేస్తూ కాలం గడిపింది, సరిదిద్దడానికి ప్రయత్నం ఏం చేయట్లేదు కదా. హామీలలో ఏం చేశారు, ఏం చేయగలుగుతారు? 6 హామీలలో ఎన్ని ఉన్నాయో తెలుసు. ఆ 420 నెంబర్ కూడా కరెక్ట్గానే వచ్చినట్టు అనిపిస్తుంది. ఆ 420 ఏమంటాం కదా, దాన్ని ఏమంటాం మనం? 420 అంటే అది కాదు, 420 అంటే కాదు. దురదృష్టం, ప్రస్తుతం జరుగుతున్న సంక్షేమ పథకాలు అమలుకు తిలోదకాలు ఇవ్వకుండా, ఆపకుండా, అడ్డంకులు పెట్టకుండా కొనసాగిస్తూనే చేయగలుగుతారా? జనం ఏం వింటలేరు అనుకోకండి, చూస్తున్నారు. సమయం వచ్చినప్పుడు ఏ రకంగా దెబ్బ కొట్టాలో వాళ్ళకి తెలుసు. మనం చరిత్రలో బాగా చూస్తున్నాం. 1.8% తేడాతోటి విర్రవీగి మీకు ఆ సమయం అట్లా వచ్చింది, ఆశపడ్డారు, ఎక్కువ వస్తుందేమో అనుకున్నారు. లేకపోతే ఈయన ముఖం చూసి ఆయన జిల్లాలో ఆయన కాన్స్టిట్యున్సీ పోతుంది, ఆయన పార్లమెంటు సీటు పోతుంది. ఆయన పార్లమెంట్ సీట్లో ఒక్క కార్పొరేటర్ గెలవడు. ఆయన పిసిసి ఉండగా 5 బై ఎలక్షన్లు అయితే 5 డిపాజిట్ పోతుంది. నీ ముఖం చూసేసినారు, ఏదో ఆశపడేసారు. ఆ ఆశకు ఇప్పుడు గండి పెడుతున్నాం, మోసం చేస్తున్నాం, దగా చేస్తున్నాం, రోజు అబద్ధాలు ఆడుతున్నాం, దాటేస్తున్నాం. ఖబర్దార్, రాజకీయాలు దేనికి? ప్రజల కోసం, ప్రాంతం కోసం, మేలు కోసం. మీరు అన్న చేయండి అంటున్నాం, తప్పు కాదు కదా. తేడా కనబడతలేదా? చెప్పిందెంత, ఇచ్చిందెంత? గతంలో చెప్పకుండా ఇచ్చిన లేవు. రైతు బంధు ఎలక్షన్ల కోసం పెట్టిందా? ఎలక్షన్ ముందు చెప్పిందా? దళిత బంధు ఎలక్షన్ల ముందు చెప్పి ఓట్ల కోసం పెట్టిందా? ఈ దేశంలో మొట్టమొదటిసారిగా సామాజిక కోణంలో ఆలోచించి కులగణన 3 నెలలు అధికారంలోకి వచ్చినాక కులగణన, అధికారం రాకముందు నేను ఇది చేస్తా అది చేస్తా అని కులగణన. ఈ దేశంలో మొదటిసారిగా మొదటి 3 నెలలనే సమగ్ర కుటుంబ సర్వే ఒకే రోజు చేయించిన చరిత్ర కేసీఆర్ గారు. సామాజిక కోణంలో ఆలోచించారు. ఇప్పుడు అందరూ అంటారు, వాళ్ళు తీర్మానం చేసి సపరేట్ కనపడతలేదా? ఇప్పుడు రాజకీయ పార్టీలు సమయం వచ్చింది, ఒత్తిడి వస్తుంది, వచ్చినప్పుడు అందరూ దానికి మత పలుకుతున్నారు. మన దగ్గర పంటలు ఎన్ని పడ్డాయి? 2014 వరకు 70-72 లక్షల టన్ను తెలంగాణ ప్రాంతంలో. ఇవాళ 300 లక్షల టన్నుల పైచీలకు పండుతున్నాయి. ఏ చిటికేస్తే పండుతాయి, ఈలేస్తే పండుతాయి, పని చేస్తే పండుతాయి. ఆ పని ఏందో మీకు తెలుసు. సగటు ఆదాయం ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా మూడొంతులు పెరిగిందా? సగటు దేశ సంపద 3.5 అంతలు పెరిగింది ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఉందా? మీకు తెలియదు. ప్రపంచంలో ఏ దేశంలో కూడా సగటు ఆదాయం 10 సంవత్సరాల కాలంలో మూడో స్థానంలో లేదు. సగటు దేశ సంపద మూడంతలు పెరిగిన ఛాన్స్ ఏ దేశానికి లేదు, ఈ దేశానికి లేదు.